జగన్మోహన్ Reddy హయాంలో ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడమే కాకుండా పదకొండు లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రానికి రాజధాని కూడా లేకుండా చేసి రాష్ట్రం మొత్తం నకిలీ మద్యంతో, అక్రమ మైనింగ్తో, అదేవిధంగా కిడ్నాపులతో, అత్యాచారాలతో, ఇలాగా ఫేక్ పోస్టులన్నీ పెట్టుకుంటూ గంజాయి బారిన అందరినీ పడేసి గంజాయి వ్యాపారం చేస్తూ ఐదు సంవత్సరాలు కాలం గడిపేస్తే ఈరోజు మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడిలో తేవటానికి అందులో భాగంగా కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనలో నారా లోకేష్ గారు గత పదహారు నెలల నుంచి అనేక విధాలుగా మరి పెట్టుబడులు తీసుకురావడం కోసం దుబాయ్ అనే కాదు, ఆస్ట్రేలియా అనే కాదు, లండన్ అనే కాదు, అమెరికా అనే కాదు, పలు చోట్ల తిరిగి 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 ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చి, పరిశ్రమలను తీసుకొచ్చి యువతకి ఉద్యోగాలు కల్పన చెయ్యాలి అనే దృఢ సంకల్పంతో ముందుకు సాగుతూ ఉన్నారనే విషయం ప్రజలందరికీ కూడా తెలుసు. ఇప్పటికే పదహారు నెలల్లో దాదాపు పది లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకురావటం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు ఈరోజు చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గానికి అనేక సార్లు లోకేష్ గారు మీటింగులు పెట్టి అక్కడ సదుపాయాలన్నీ వివరించి అక్కడ వనరులు ఏ రకంగా ఇస్తామో చెప్పి పదే పదే వాళ్ళని రిక్వెస్ట్ చేయడంతో, అదేవిధంగా డైరెక్ట్గా నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళతో మాట్లాడటమే మాట్లా మాట్లాడటం వల్ల ఈరోజు హిందాల్కో అనే హిందాల్కో అనే ఇండస్ట్రీ కుప్పానికి రాబోతా ఉంది. ఇది మామూలు ఇండస్ట్రీ కాదు. దాదాపు ఐదు ఐదు వందల యాభై ఆరు కోట్ల పెట్టుబడులు మరి పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ప్రత్యక్షంగా ఆరు వందల పదమూడు ఉద్యోగాలు రావడం జరుగుతుంది. పరోక్షంగా ఆ వాటి అనుబంధ సంస్థల ద్వారా కొన్ని వందల ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి. ఈ హిందాల్కో సంస్థ ప్రత్యేకత ఏమిటి అంటే వీళ్ళు అమెరికా దిగ్గజమైన యాపిల్ కోసం, ఆ యాపిల్ ఐఫోన్ కోసం ఐఫోన్ చారీస్ అనే అల్యూమినియం మెటీరియల్ అవసరమైన హై గ్రేడ్ అల్యూమినియం మెటీరియల్ ఇంక నుంచి కుప్పంలోనే తయారవ్వబోతుంది. ప్రపంచ పటంలోనే ఈరోజు ఒక గేట్వేగా కుప్పం నిలబడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రంలో అత్యధిక విలువైన అల్యూమినియం మరియు అనుబంధ విభాగాలు తయారీ ఎకోసిస్టమ్ కూడా బలోపేత అవ్వటానికి అన్ని ఆస్కారాలు కూడా ఉన్నాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది ఇలా ఉంటే జగన్మోహన్ Reddy పరిశ్రమల కోసం పరిశ్రమలు కష్టపడి తీసుకొస్తా ఉంటే, పెట్టుబడులు తీసుకొస్తా ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా నారా లోకేష్ గారు సిగ్గు ఎగ్గు లేకుండా ఈ రాష్ట్రానికి పరిశ్రమలు రాకుండా ఉండాలి అని ఒక దుర్మార్గమైన ఆలోచనతో దొంగ ఈమెయిల్స్ పెట్టడం, ఆర్బీఐ సైతానికి ఆర్బీఐ వాళ్ళకి సైతంకి వాళ్ళకు కూడా దొంగ ఈమెయిల్స్ పంపటం, రాష్ట్రానికి ఒక్క పెట్టుబడి రాకుండా చేస్తే తన పరిశ్రమలు బ్రహ్మాండంగా ఉంటాయి అనే ఆలోచన విధానం పెట్టుకున్నాడు జగన్మోహన్ Reddy. జగన్మోహన్ Reddy గారి పరిశ్రమలు ఏంటి అని చెప్పి మీ అందరికి ఒక ఆలోచన వచ్చే ఉంటుంది. అతని పరిశ్రమలు ఏమీ లేవు. నకిలీ మద్యం ఒక పరిశ్రమ అతనికి, గంజాయి దందా ఒక పరిశ్రమ అతనికి, అక్రమ మైనింగ్ ఒక పరిశ్రమ అతనికి, ఆడవాళ్ళు కిడ్నాపులు చేసేసి వేరే రాష్ట్రాలకు పంపడం ఒక పరిశ్రమ అతనికి. ఆ పరిశ్రమలకి ముందు ముందు ఆటంకం కలగకుండా ఉండాలి అని అంటే ఈ పెట్టుబడులు ఏవి రాకుండా ఉండాలి, Andhra రాష్ట్రం అధోగతి పాలు అయిపోవాలి అనే ఉద్దేశం. అతని చేసిన తప్పిదం వల్ల పీపీఏలకి పీపీఏలు రద్దు చేయడం, అతను పీపీఏలు రద్దు చేయటం వల్ల ప్రజల సొమ్ము పన్ను రూపంలో చెల్లించిన సొమ్ముని దాదాపు పదివేల కోట్లు ఫైన్ కట్టాల్సి వచ్చింది. ఇది వాళ్ళు చేసే పనులు. మీరు ఎన్ని పనులు చేసినా ఏం చేసినా అక్కడ ఉన్నది ఎవరు? ఈ రాష్ట్రాన్ని తన కనుసైగల్లో కాపాడుతున్న నారా చంద్రబాబు నాయుడు గారు అనేది వాళ్ళు మర్చిపోకూడదు. జగన్మోహన్ Reddy ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని దొంగ ఈమెయిల్స్ పెట్టినా, పెట్టుబడులు రాకుండా ఉండటానికి ఎన్ని పన్నాగాలు పన్నినా అవన్నీ కూడా వృధా శ్రమ, మీ వృధా శ్రమ.
నారా చంద్రబాబు నాయుడు గారు ఉప్పు ఉక్కు పాదం మోపి మరి ఈరోజు ఒక దృఢ సంకల్పంతో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనే ధ్యేయంగా నారా లోకేష్ గారితో పాటు పనిచేస్తూ ఈరోజు పెట్టుబడులు తీసుకొస్తా ఉన్నారు. మీ వల్ల కాదు, జగన్మోహన్ Reddy వల్ల కాదు, నీ పేటీఎం బ్యాచ్ వల్ల అంతకన్నా కాదు. పరిశ్రమలు తీసుకొస్తుంటే, పెట్టుబడులు తీసుకొస్తుంటే వాళ్ళ పేటీఎం బ్యాచ్తో ఇష్టం వచ్చినట్టుగా ఫేక్ ప్రచారాన్ని సోషల్ మీడియా ద్వారా జరిపిస్తూ ఉన్నారు. ఇదెక్కడ చండాలమో మాకు అర్థం కావట్లే. ఈ జగన్మోహన్ Reddy మైండ్ సెట్ ఏంటో, ఈ చండాలం ఏంటో మాకు అర్థం కావట్లే, ప్రజలకు కూడా అర్థం కావట్లే. కానీ దానికి ఫుల్ స్టాప్ పెట్టే నాయకుడు ఒకళ్ళు ఉన్నారు, అదే నారా చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మీ కల్లో ఆత్మలు కనపడతాం కాదు, చంద్రబాబు నాయుడు గారు కనపడతా ఉన్నారనే విషయం మా అందరికీ కూడా తెలుసు. నిన్ను నిద్రపోనీయకుండా చేస్తున్నారనే విషయం ప్రజలందరికీ కూడా తెలుసు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి ఈ హిందాల్కో ఇండస్ట్రీస్ మన చిత్తూరు జిల్లాకి, ముఖ్యంగా కుప్పం రావటానికి మరి అహర్నిశలు కృషి చేసిన నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.